Hello viewers, welcome to my YouTube channel. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పందులు వచ్చేసి, ఇంత మునుపు వీడియోలలో ప్రీవియస్ వీడియోలలో చెప్పాను కదా, మన Subscriber ఒకరు పందులను అమ్మి పెట్టమన్నా అంటే పెట్టేస్తా తమ్ముడు చెప్ప పంపి వీడియోస్ అని పంపి చెప్పాను కదా. సో పంపించిన అన్నమాట. మనం మనమే దగ్గరుండి అన్నీ మాట్లాడి బేరం అది ప్రతి ఒక్కటి మాట్లాడి బండి ఎక్కించినాం అన్నమాట. ఈరోజు బండి ఎక్కించినాము. ఎంత రేట్లు పోయినాయి, ఏం రేట్లు పోయినాయి అంటే ఇప్పుడు ఇందులో కనిపిస్తున్నాయి జతల జత నాలుగు వేలు అమ్మంటే పోయినాయి అన్నమాట. ఆ జత ఒకటి నాలుగు వేలు, ఆ జత వచ్చేసి ఎనిమిది వేలు పడ్డది అనమాట. సో ఇది ఒక మన Subscriber చెప్పిండు కాబట్టి ఆయన నాకు కొంచెం లాభం చూసుకొని లాభం ఇచ్చి మళ్ళీ ఆయనకు లాభం చూసుకొని ఆ విధంగా కొంచెం ఇక చూపించిన వారికి కొన్న వాళ్ళు కొంచెం లాభం ఇచ్చారు, ఇవి అమ్మిన వారు ఇంకో కొంచెం లాభం ఇచ్చారు. సో ఎంతో దానికైతే మనకు కొంచెం లాభం అనేది వచ్చింది. బేరం చే బేరం ప్రత్యేకంగా నేనేం చేయలేదు, మనిషిని మాత్రమే తీసుకెళ్ళిన, తీసుకెళ్ళి చూపించిన చూపించిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఏందో ఏమో అస్సలు ఈ రేట్లు కుదిరిన తర్వాత అయిపోయింది. కానీ నేను కూడా అనుకున్నా అసలు నా పందులు ఉంటే బాగుండని. ఎంత మంచిగా అనిపించింది అంటే అంత బాగా అసలు చాలా బాధ అనిపించింది. ఇన్ని పందులు నా పందులు కూడా ఉంటే నేను ఇంతగా సంపాదించుకునేవాడిని కదా, ఇలా చేసుకునేవాడిని కదా, ఈ బేరాలు ఇవి చేయకుండా మంచిగా నా పందులు నేనే పెంపొందించుకుంటే మంచిగా ఉండు కదా అనే ఆలోచన ఉండే. కాకపోతే కొంతమంది ఏం చేశారు, ఇక దొంగతనం చేసి నా పందులు దొరకపోయి ఇంకా నాకు ఇప్పుడు ఏడ పందులు దొరకనీయకుండా చేస్తున్నారు. చేసిరు అంటే ఇక దొరకట్లేవు. చాలా కాడ తిరిగినా ఇలాంటి ఇలానే ఉంచుకుందాం అంటే ఆ అన్న ఏం చేసిండంటే, తమ్మి నాకు ఇప్పిస్తాను, నువ్వు ఇలా చేస్తున్నావు ఏంటి అని అడిగిండు. అడిగేసరికి వద్దులే అన్న నువ్వే తీసుకెళ్ళని చెప్పేసిన. సో ఇట్లా అమ్ముడు పోయినాయి కదా, అయిపోయింది. హ్యాపీ కష్ట హ్యాపీ Subscriber. నేను కూడా కొంచెం చాలా హ్యాపీగా ఉన్నాను అన్నమాట.